పంచముఖ ఆంజనేయ స్వామిని వినే ఉంటారు కదా. పంచముఖ అంటే 5 ముఖాలు కలవాడని అందరికీ తెలుసు. భారతదేశంలోనే కొన్ని చోట్ల మాత్రమే ఈ ఆలయాలు ఉన్నాయి. అయితే పంచముఖ ఆంజనేయ స్వామిగా కొలిచే ఈ అవతారాలలో హనుమంతుడు, నరసింహుడు, గరుడు, వరాహుడు, హయగ్రీవుడు ఉంటారు. హనుమంతుడు రావణుని సంహార సమయంలో ఈ పంచముఖ అవతారాన్ని ఎత్తాడు. ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని గురించి మనకు రామాయణంలో కూడా వివరణ దొరుకుతుంది. అయితే ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని ఫోటో ఇంట్లో ఉండడం వలన ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. 5 అనేక సంఖ్య పంచభూతాలకు సంకేతం. 5 కర్మేంద్రియాల్లో మనిషి ప్రపంచంలోనే మనుగడను సాధిస్తూ 5 జ్ఞానేంద్రియాలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటున్నవాడు. స్వామివారు పంచముఖాలలో ఒక మోమిది, ఒక రూపం. తూర్పున ఆంజనేయ స్వామి రూపం, దక్షిణ నరసింహస్వామి అవతారం, పశ్చిమాన గరుడు ప్రకాశం, ఉత్తరాన వరాహ అవతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవి అంశ. అలాగే ఆ 5 ముఖాల తన భక్తులకు 5 రకాల అభయాన్ని అందిస్తూ ఉంటారు. ఈ అవతారాల్లో ఉండే 5 ముఖాలు 5 దిక్కులను దృష్టి సారించి ఉంటాయి. ఫ్రెండ్స్, విన్నారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.